నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి ఎన్నో ఇంటర్వ్యూస్లో కనిపించే మీ అల్పన సరికొత్త కార్యక్రమంతో మీ ముందుకు వస్తోంది. ఇక సరికొత్త కార్యక్రమం అంటే ఏమిటా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, నాకు తెలిసి నేను నేర్చుకున్న, నేను తెలుసుకున్న కొన్ని హెల్త్కి సంబంధించిన టిప్స్, అలాగే బ్యూటీగా ఉండటానికి, బ్యూటీ అంటే హెల్దీగా ఉండే స్కిన్కి, హెల్దీగా ఉండే ఐస్కి, హెల్దీగా ఉండే హెయిర్కి, ఇలా రకరకాల హెల్దీగా ఉండే ఎలా ఉండొచ్చు, ఏం వాడితే హెల్దీగా ఉంటాం, ఏం తినాలి, ఏం తినకూడదు, ఈ విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను తెలుసుకున్న, నాకు తెలిసిన, నేను నేర్చుకున్న కొన్ని విషయాల్ని మీతో పంచుకోబోతున్నాను. ఇక ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన ఫ్రూటే దానిమ్మ. దానిమ్మ అంటే ఇష్టపడే వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన అవసరం ఏం లేదు, హ్యాపీగా తినొచ్చు, వాళ్ళకి దానికి సంబంధించిన విషయాలు తెలిసి ఉండొచ్చు. కాకపోతే కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టం లేకుండా పక్కకు పెట్టేస్తూ ఉంటారు. దానిమ్మ గింజలు కాస్త వగరుగా ఉండగానే వాటిని పక్కకు పెట్టే పిల్లల్ని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఏదేమైనా దానిమ్మ కాస్త తీయగా ఉన్నా, కాస్త వగరుగా ఉన్నా, ఎలా ఉన్నా ఒక కప్పు దానిమ్మలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. Here it is. So ఈరోజు దానిమ్మ దానిమ్మకి సంబంధించి నేను కొన్ని విషయాలు తెలుసుకునే క్రమంలో దానిలో ఒక మంచి విటమిన్ ఉందని తెలుసుకున్నాను. అదే సి. సి విటమిన్ దగ్గర దగ్గర ముప్పై శాతం వరకు దానిమ్మలో ఉంటుందట. సో సి విటమిన్ లోపం వలన ఏం జరుగుతుంది అని మనందరికీ తెలుసు. గత రెండు సంవత్సరాలుగా మనం ఏం కోల్పోయాము, కరోనా వస్తే మనం ఎక్కువగా మాట్లాడుకుంది దేని గురించి మీ అందరికీ తెలిసిందే, అదే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ తక్కువగా ఉండటానికి సి విటమిన్ కూడా ఒక కారణం. మరి దానిమ్మని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది దానిమ్మ. ఇక రెండో విటమిన్ ఏంటంటే విటమిన్ కే. దగ్గర దగ్గర ముప్పై ఆరు శాతం విటమిన్ కే ఉంటుందట దానిమ్మలో. విటమిన్ కే దేనికి మీ అందరికీ తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు మనం పుస్తకాల్లో చదువుకొని ఉంటాం. మరొక్కసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాను. అదే కే. కే విటమిన్ లోపం వలన మనం రక్తం గడ్డ కట్టదు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చిన్న చితక దెబ్బలు తగలటం సహజం. మనం వంట చేసేటప్పుడు చాక్తో కట్ చేసుకున్నా కానీ, ఎక్కడైనా కింద పడ్డా కానీ బ్లడ్ కారటం అనేది మనం సహజంగా చూస్తూ ఉంటాం. మరి అది గడ్డ కట్టకపోతే ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతాం, అవునా కదా? మరి అలాంటి కే విటమిన్ దగ్గర దగ్గర ముప్పై ఆరు శాతం దానిమ్మలో ఉంటుందట. మరి దానిమ్మని ఎంత పోషక విలువలు ఉన్నాయి. ఇక విటమిన్ బి కూడా పదహారు శాతం ఉందట దానిమ్మలో. అలాగే పొటాషియం ఉందట దానిమ్మలో. ఇన్ని పోషక విలువలు ఉన్న దానిమ్మని రెగ్యులర్గా పిల్లలు పెద్దలు అందరూ కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇవే కాకుండా దానిమ్మలో మలబద్ధకాన్ని తగ్గించే శక్తి ఎక్కువగా ఉందట. అంతేకాకుండా మనకి చాలా వటుకు మొత్తం ఇండియా లెవెల్లో ఇండియా నెంబర్ వన్ ప్లేస్లో ఉంది దేంట్లో అంటే, నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్తూనే ఉంటాను, అదే షుగర్.
ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనకి ఇన్సులిన్ లెవెల్ అనేది, ఇన్సులిన్ అనేది ఎక్కిస్తూ ఉంటారు. ఈ ఇన్సులిన్ సహజంగా ఉత్పత్తి చేసే గుణం కూడా దానిమ్మలో ఉంది. అంతేకాకుండా బరువుని కంట్రోల్ చేస్తుంది, ఆకలిని పెంచే క్రమంగా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే క్యాన్సర్, క్యాన్సర్ గడ్డలు లాంటివి ఏమన్నా మన ఒంట్లో ఉన్నా, మనకి తెలియకుండా ఏదన్నా గడ్డలు మన ఒంట్లో పెరుగుతూ ఉన్నా వాటిని కరిగించే శక్తి దానిమ్మలో ఉంది. మరి ఇన్ని పోషక విలువలు, ఇన్ని విషయాలు ఉన్న దానిమ్మని ఇక నుంచి నెగ్లెక్ట్ చేస్తారా? చేయరని అనుకుంటున్నాను. సో ఇక నుంచి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఏం చేస్తారు? రోజు స్కూల్ నుంచి రాగానే లేదా ఆఫీస్ నుంచి రాగానే, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక కప్పు దానిమ్మని ఆహారంలో అలవాటుగా మార్చుకోండి. దానిమ్మలో ఉండే ఇన్ని గుణాలతో పాటు ఇంకా చాలా ఒక ముఖ్యమైన గుణం ఏమిటి అంటే దానిమ్మ కొవ్వుని కరిగిస్తుంది. అసలు అందరికీ ఉపయోగపడే విషయం కదా ఇది. దానిమ్మ కొవ్వుని కరిగించటం వలన మనం ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారో రోజు ఒక కప్పు దానిమ్మని తింటూ ఎక్సర్సైజ్ చేయటం వలన ఖచ్చితంగా weight loss, healthy weight loss అవుతారు అని చెప్పేసి శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. నిరూపణ కూడా అయిందని చెప్తూ ఉన్నారు. ఇంకా అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ జరగకపోవటం వల్ల కలిగే నష్టాలు ఏమిటో ఖచ్చితంగా ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను, అందులో క్లియర్గా చెప్తాను. రక్త ప్రసరణ, రక్తం గడ్డ కట్టడం వల్ల మనకి జరిగే ప్రమాదాలు ఏమిటి అనేది. సో ఈ దానిమ్మకి సంబంధించిన అన్ని విషయాలు, మ్యాక్సిమం నాకు తెలిసిన అన్ని విషయాలు మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. ఇక నుంచి మీరందరూ ఏం చేస్తారు, ఖచ్చితంగా ఒక కప్పు దానిమ్మని ప్రతిరోజు తినే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు బీరుపోకుండా ఖచ్చితంగా దానిమ్మని తింటే హండ్రెడ్ పర్సెంట్ హెల్తీగా ఉంటారు. ఫేస్, మన బాడీ అంతా కూడా చక్కగా హెల్తీగా ఉంటుంది. అందరికీ నచ్చే వీడియో ఇది అనుకుంటున్నాను. మరి నచ్చితే ఏం చేస్తారు? ప్రతిసారి నేను ప్రతి వీడియోలో చెప్పేదే, లైక్ చేసి మ్యాక్సిమం అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.